భారత రాజ్యాంగ పీఠిక చూడకుండా చదవడానికి ఎవరన్నా పేర్లు ఇవ్వమన్నా. మధ్యాహ్నం నా దగ్గరికి ముగ్గురు నలుగురు వచ్చారు. ఎవరన్నా పలక పడగలిగిన వాళ్ళు భారత రాజ్యాంగ పీఠికని చూడకుండా చదవటం ఎవరన్నా ఉంటే స్టేజ్ మీదకి రావాలని కోరుకుంటున్నా. ఎవరన్నా ఉంటే స్టాండప్ రమ్మా. ఒకటి మధ్యాహ్నం నలుగురు కలిశారు నన్ను, రండి. వెరీ మీకు వెరీ గుడ్.
భారత రాజ్యాంగ పీఠికని చూడకుండా చెప్పటం,
చూడకుండా చెప్పటం అంటే పేపర్ లేకుండా చదవటం,
పేపర్ లేకుండా చదవటం.
ఇక్కడ ఎక్కించుకొని పలకటం.
ఎర్ర ఇక్కడ ఆహా ఇక్కడ ఎక్కించుకొని చదివే అంత పిచ్చోళ్ళు ఉన్నారా?
ఎవరు లేరు, ఒక అమ్మాయి వచ్చింది, ఇద్దరు వస్తారు. ఓకే,
సుబ్బారావు గారికి సుబ్బారావు గారికి భారత రాజ్యాంగం పీఠిక, రాజ్యాంగ పీఠికట చూడ చూడకుండా చదివేటువంటి మహాజ్ఞానులు ఉన్నారట. ఉన్నారా?
ఉన్నారు,
ఏమండి ఉన్నారా?
చదువుతారా? ఎవరైనా పెద్దలైనా పర్వాలేదు, పెద్దలైనా పిల్లలైనా
పెద్దలైనా పిల్లలైనా.
భారత రాజ్యాంగ పీఠికని చూడకుండా చదవటం. ఎనీబడి? ఓకే, ఒక అమ్మాయి వచ్చింది, ఒక పది నిమిషాలు టైం వేయండి సార్ అంది. సరే, ఆ అమ్మాయికి ఆ అమ్మాయి ఈలోపు మన శంకర్రావు గారు, లక్ష్మణరావు గారు, ఇక ఈ కార్యక్రమం బాగా జరిగిందా చెప్పండి రా, ఎట్లా జరిగింది? పండగలాగుందా? తిండి బాగుందా? పిండి వంటలు బాగున్నాయా? మూడు పిండి వంటలు తిన్నోళ్ళు చేతులు ఎత్తండి రా. నేను తిన్నా ఐదు పిండి వంటలు తిన్నా నేను. ఆ మూడు పిండి వంటలు తిన్నోళ్ళు చేతులు ఎత్తండి. Okay, very good. అన్నం బాగుంది అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. ఓకే, పండగంటే ఎదుటోళ్ళ ప్లేట్లో లాక్కొని తినాలా? ఎదుటోళ్ళ ప్లేట్లో లాక్కొని తిన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఐదుగురేనా? ఆహా, పిల్లలే. ఎదుటోళ్ళ ప్లేట్లో ఇంకోటి తింటంటే లాక్కొని తింటాం. బాగుందా పండగ ఇది? బాగుందా? మహనీయులు కొంతమంది అని తెలిసారా? చెప్పండి, మీకు తెలిసిన మహనీయులు ఎవరు? ఒకటి చెప్పండి. ఏంటి? సావిత్రిబాయి పూలే బాగా పట్టుకున్నారు మీలో చాలామంది, ఎక్కువ మంది ఆడపిల్లలు కాబట్టి. రే నాన్న రే, సావిత్రిబాయి పూలేని ఎక్కువ మంది పట్టుకున్నారు. ఆమె మొదటి మహిళా ఉపాధ్యాయురాలు. మహిళా ఉపాధ్యాయులు నిజంగా సావిత్రిబాయి పూలే వేషం వేసిన వాళ్ళు అసలు చాలా బాగున్నారు వాళ్ళు, అసలు అట్లా పట్టుకొని అట్లానే ఉన్నారు. నువ్వేం వేషం వేసావు? Rani Rudramadevi, very good, excellent. Mother Teresa, Mother Teresa కూడా చాలామంది వేశారు. రాణి రుద్రమదేవి వేశారు. నువ్వే సరోజినీ నాయుడు, కవి కోవి సరోజినీ నాయుడు, వెరీ గుడ్. నువ్వు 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 నాన్న? రాణి రుద్రమదేవి. నువ్వు? పాటే, కోలాటం పాట. కోలాటం పాట వాళ్ళు బాగా డ్యాన్స్ వేశారా? వేశారా? ఓకే. ఇంకొక అబ్బాయి పాస్టర్ వేషం వేశాడు. ఆ అబ్బాయి ఏడి? పాస్టర్ పాస్టర్ వేషం వేశాడు ఆ అబ్బాయి, బాగా వేశాడు. Very good, very good. Gandhi వేషం వేసిన వాళ్ళు ఎవర్రా? గాంధీ తాత ఉన్నారా? గాంధీ తాతలు? నెహ్రూ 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 వేషం వేసిన వాళ్ళు. ఓకే. వివేకానంద వేయలా. అంబేద్కర్, అంబేద్కర్ ఎవరు వేశారు? ఓహో, నువ్వు అంబేద్కర్ కో సూట్ వేసావా? Very good, very good. Abdul Kalam, ఓ వేసావా? వెనకొకడు అబ్దుల్ కలాం నేనే అంటున్నాడు వాడు. Okay, very good, excellent. వేషధారణలు, పాటలు, పండగలు అన్నీ బాగున్నాయి. ఒకసారి పలకండి, జై జవాన్. ఇంకా గట్టిగా, ఇందాక బాగా తిన్నాం కదరా. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై టీచర్, జై టీచర్, జై భారత్, జై భారత్. మహనీయుల పండగ. ఇంకా గట్టి పలకండి, మళ్ళీ పలకండి, ఇంకా గట్టి పలకండి, ఇక్కడి నుంచి పలకండి. Very good. మహనీయుల్ని ఎప్పుడు తలుచుకోవడం ఏంటి దారిదా? ఓ ఈ తాత ఏం చెబుతున్నాడంటే, ఈ తాత, ఈ పెద్ద తాత ఏం చెబుతున్నాడంటే, మీ అరుపుకి సీలింగ్ కదిలిద్ది అంటున్నాడు. కదిలిందా? ఓహో, ఈయన కదిలిందంట. Right right right. నేను మీరు ఇలా ఈ పండగ సందర్భంగా ఈ దేశంలో మీరందరూ ఇక్కడ కూర్చున్న పిల్లలు, మా పిల్లలు, మా కుటుంబాల పిల్లలు, ఈ mangalagiriలో మా పిల్లలు మీరంతా, మీరందరూ గెలవాలని మేము కోరుకుంటున్నాం. గెలుస్తారా? గెలుస్తారా? శక్తివంతంగా మారతారా? గెలుస్తారా? మారతారా? మారతారా? మారాలా లేదా? ఎవరు మారాలి? నేను. ఎవరు మారాలి? మారతావా? నువ్వు మారడానికి మన తాతోళ్ళు కృష్ణార్జునరావు తాత, లక్ష్మణరావు తాత, ప్రత్యూష్ సుబ్బారావు తాత, ఈ తాతోళ్ళందరూ కోరుకునేవి ఒక మూడు నాలుగు ఉన్నాయి మారడం.
అది మీరు పట్టుకోవాలి ఈ మహనీయుల పండగ సందర్భంగా. నెంబర్ వన్ ఏంటంటే అబద్ధం ఆడకూడదురా. ఏంటది? ఏంటది పలకండి ఒకసారి. అబద్ధం ఆడను. గట్టిగా చెప్పండి. ఈ రోజు నుండి, ఈ క్షణం నుండి అబద్ధం ఆడను, అబద్ధం ఆడను, దొంగతనం చేయను, దొంగతనం చేయను, ఇంకొకళ్ళెవరిని కొట్టను, ఇంకొకళ్ళెవరిని కొట్టను, ఇంకొకళ్ళెవరిని కొట్టను. ఏ అమ్మాయిని చూసినా she is my sister. ఏ అబ్బాయిని చూసినా he is my brother, he is my brother, she is my sister, he is my brother. జై జవాన్, జై కిసాన్, జై టీచర్, జై భారత్, జై భారత్. ఇవి కొన్ని పండగ మేము ఎందుకు పెట్టినామంటే, తాతోళ్ళు ఎందుకు పెట్టినారంటే, చిన్న చిన్న పిల్లలు అరే మాట్లాడకూడదు, రే రే మాట్లాడకూడదు, సైలెంట్గా ఉండాలి. పొద్దున్నే శంకర్రావు శంకర్రావు పెద్ద ఆయన మీ అందరు రాలా, ఒక గంట సేపు సైలెంట్గా ఉండడం ఎట్లా నేర్పాడు. అది పట్టుకుంటే మీరు సైలెన్స్ is gold. రే మాట్లాడకూడదు, అక్కడ ఇంకా మాట్లాడుతున్నారు. నేను ఉదయం నుంచి చూస్తున్నా మిమ్మల్ని అందరినీ. అద్భుతమైన పిల్లలు రా, ఎంత అద్భుతంగా చిన్న చిన్న పిల్లలు అసలు ఏం మాట్లాడుతున్నారు స్టేజీ మీద, ఏమి డ్యాన్స్ చేస్తున్నారు, అసలు ఆ వేషంలో మీరు ఏం పట్టుకున్నారో మీరు మాట్లాడుతుంటే నాకైతే చాలా ఆనందంగా ఉంది. మీ అమ్మ మీ నాయన ఇటు వినాలి, పిల్లలు ఇంకా అటు ఇటు తిరుగుతున్నారు, ఆ మధ్యలో ఆడపిల్లలు. రేయ్ నాకు ఇటు తిరుగు, కరెక్ట్గా ఇటు తిరిగి కూర్చో. మీ వయసు పిల్లలు ఈ వయసులో ఈ పండగ సందర్భంగా ఈ ఆనందం ఇవాళ ఉదయం నుంచి ఇప్పుడు దాకా ఏమీ ఆలోచించకుండా, నాకు ఆ పక్కన స్టేజీ మీద డ్యాన్స్ చేస్తున్నారు కొంతమంది పిల్లలు, ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు, బయట మాట్లాడుతున్నారు. నేను ఒక ఆరేడుగురు పిల్లల్ని కూడా చూశా, ఆ పిల్లల ప్రవర్తన కూడా చూశా. అందుకని ఈ వయసులో తాతోళ్ళు పెట్టినటువంటి అంశం ఏంటంటే, మీరు గెలవాలా, ఈ mangalagiri నుంచి, ఈ రాజధాని నుంచి మీరు గెలవాలా. మీరు పాడిన పాటలు, పాడుదుమా స్వేచ్ఛా గీతం పాడినారు, పాడుదుమా స్వేచ్ఛా గీతానికి డ్యాన్స్ వేసినారు.
సావిత్రిబాయి పూలే పాట డ్యాన్స్ చేసినారు. మీరు పాడిన పాట, మీరు వేసిన వేషం, దానిలోకి జొరబట్టడానికి ప్రయత్నం చేయండి అన్న. జొరబడితే గెలిచిపోతారు. చాలా అనేక రకాలైనటువంటి అంశాలు ఇవాళ మొత్తం ఇంకా చాలామంది పెద్దోళ్ళు కళాకారులు, మా వెంకటేశ్వర రెడ్డి గారు, మా ధనరాజు గారు, మా వివిరావు గారు, ఇంకా చాలా చాలా దూరం నుంచి బద్వేల్ నుంచి గురుమూర్తి గారు, అట్లాగే మహబూబ్ నగర్ నుంచి శ్రీనివాస్ గారు, వైజాగ్ నుంచి రాజు గారు, ఇట్లా చాలా చోట్ల నుంచి మీ అన్నీ చూడటానికి వచ్చినారు. ఈ కార్యక్రమం ఇక ముగింపు కార్యక్రమాన్ని నడపవలసిందిగా లక్ష్మణరావు గారిని, శంకర్రావు గారిని కోరుకుంటా ఉన్నా. మధ్యలో ఎంటర్ అయ్యా
అసలు
ఒకసారి ప్రత్యూష సుబ్బారావు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఇంకా గట్టిగా, ఇంకా వినిపించట్లా, వినిపించట్లా, ఇంకా ఎస్.
ప్ర ప్రత్యూష సుబ్బారావు గారి ప్రసంగాలు, ఆయన మాటలు, ఆయన చతు చాతుర్యం అది అంతా కూడా మనం చాలా కాలం నుంచి వింటున్నాం.
లేకపోతే పండగే ఉంది సార్.
కానీ ఆయనలో ఉన్న అసలు ప్రతిభ ఇప్పుడు బయట పెట్టాడు, మనం చూసాం. మనం ఎంతమంది ఎన్ని చేసినా, ఎన్ని కోలాటాలు చేసినా, ఎన్ని పాటలు పాడినా, ఎన్ని ఆటలాడినా హాలు ప్రతిధ్వనించిందా? లేదు. అంత అద్భుతమైనటువంటి మహనీయుడు ఆయన, అంత స్ఫూర్తిదాయకుడు, అంత గొప్పతనం వారిలో, వారి మాటల భావాల్లో ఉన్నది. దాన్ని మనం గుర్తుంచుకోవాలి. మహనీయుల త్యాగాలను, చరిత్రలను చరిత్రలను తెలుసుకోవడంతో పాటు ప్రత్యూష సుబ్బారావు గారు లాంటి వారి ప్రసంగం వినటం అంటే కూడా అదొక అదృష్టం. అది అదృష్టం ఉంటేనే అది సాధ్యపడుద్ది, వినగలుగుతాం. మీరందరూ కూడా ఆయన్ని ఫాలో అవుతూ మహనీయుల స్ఫూర్తికి పాత్రులు అవుతూ మరి జీవితాల్ని కొనసాగించాలని కోరుతూ, ఒక్క మూడు పాటలు ఉన్నాయి ముచ్చటగా, ముగ్గురు కవులు రాశారు, రాసిన వాళ్ళే పాడుతున్నారు. ముందుగా సందుపట్ల భూపతి.
ప్రైజ్లే మొత్తం పైకి రావాలి, ఇంకా లోపలికి రావాలి. ఇంకా దయచేసి లక్ష్మణరావు గారు ఇంకెవరు పాటలు గీటలు ఏం లేవు, మొత్తం లోపల రావాలి. ఇంకా పిల్లలు ప్రైజులు తీసుకోవటం, మొత్తం బయట ఉన్నటువంటి పిల్లలంతా లోపలికి రండి, తల్లిదండ్రులు కూడా లోపలికి రండి. లేదన్నా, లేదు లేదు సారీ ఏమనొద్దు, పెద్ద ఆయన చాలా దూరం నుంచి వచ్చాడు, ఒక పాట పాడతానంటున్నాడు, లేదు ఇంకా ఖాళీ లేదు, ఏమనుకోవద్దు సారీ, అదేదో ఉదయం నుంచి కదా. అరే బయట తిరుగుతున్నారా పిల్లలు, ఎస్ఎల్ఎం చైతన్య పిల్లలు, చీరలు కట్టుకున్న పిల్లలు లోపల రావాలి.
కోలాటం.
రైట్, ఓకే. బాబా గారు ముందుగా ఈ మాషారు ఈ కార్యక్రమం నిర్వహణలో మాకు పూర్తిగా సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి సహకరించినటువంటి పెద్దలు బాబా గారు. అయితే భారత రాజ్యాంగ పీఠిక చదువుతానంది ఒక అమ్మాయి, రారా రా, బయటనోళ్ళు బయటనోళ్ళంతా లోపల పిలవరా, బయటనోళ్ళందరినీ లోపల పిలవండి. పలుకు పలుకమ్మ, ఈ అమ్మాయి భారత రాజ్యాంగం తప్పులుంటే మీరే పట్టుకోవాలా.
భారతదేశ రాజ్యాంగ పీఠిక. భారతదేశ ప్రజలము భారత భారతదేశాన్ని సర్వసత్తాగా సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవటానికి మరియు భారత మరియు దేశంలోని పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం మరియు ఆరాధన స్వేచ్ఛను, వ్యక్తి వ్యక్తి గౌరవాన్ని వ్యక్తి గౌరవాన్ని, జాతి సమైక్యతను, సమగ్రతను రూపొంది పరిరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని అంటే సోదర భావాన్ని పెంపొందించుకోవటానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఈ రాజ్యాంగ పరిషత్తులో ఈ రాజ్యాంగాన్ని ఆమోదించి శాసనం రూపొందించి మాకు మేము సమ అర్పించుకుంటున్నాము.
వెరీ గుడ్, తప్పని కూడా ఒకసారి గట్టి. ఈ అమ్మాయికి ఈ అమ్మాయికి ఒక ఎక్సలెంట్గా ఈ అమ్మాయి excellent drive. Thank you. Right, రండి సార్.
భారత రాజ్యాంగ పీఠిక. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ఆరాధనల స్వాతంత్ర్యాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను పెంపొంది సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి మన ఈ రాజ్యాంగ పరిషత్లోని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీని ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న మన ఈ రాజ్య మా ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం.
వెరీ గుడ్, ఎక్సలెంట్, తప్పని కూడా గట్టిగా. రైట్, తర్వాత బాబా గారు పార్టిసిపేట్ చేసినటువంటి స్కూల్స్, పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి సర్టిఫికేట్ ఉంటుంది.